Welcome to DY news.
ప్రాంగణ రాయబారులు ఓటరు నమోదుపై పూర్తి అవగాహన కలిగి ఉండాలి. జిల్లా కలెక్టర్ రాజర్షి షా. స్థానిక కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో గురువారం ప్రాంగణ రాయబారులకు స్వీప్ మెదక్ జిల్లా ఆధ్వర్యంలో ఓటరు నమోదుపై ఒకరోజు శిక్షణా కార్యక్రమాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా, అదనపు కలెక్టర్ రమేష్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ ప్రాంగణ రాయబారులు జిల్లా ఎన్నికల అధికారిచే కళాశాల ప్రిన్సిపల్ సూచనల మేరకు నియమించబడుతున్నారని, ECI నిబంధనల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రాంగణ రాయబారులు ఓటింగ్ నమోదుపై పూర్తి అవగాహన కలిగి ఉండాలన్నారు. ప్రాంగణ రాయబారులు EVM, VV ప్యాట్లపై అవగాహన కలిగి ఉండాలన్నారు. ఫామ్ 6, 7, 8 మరియు 6A, 6Bలలో నూతన ఓటరుగా నమోదు, మార్పులు, చేర్పులు, పుట్టిన తేదీ, ఫోటో, అడ్రస్, ఆధార్ లింక్లను నమోదు చేయాలన్నారు. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ముఖ్యమని, ఇంకా ఎవరైనా ఓటరుగా నమోదు కాని వారు ఏప్రిల్ 1, 2024 వరకు 18 సంవత్సరాలు నిండిన వారు ఓటరుగా నమోదు చేసుకోవాలన్నారు. ప్రాంగణ రాయబారులు ఓటరు నమోదు, ఓటింగ్ శాతం పెంపు కోసం వారి వారి కళాశాలల్లో రంగోలీ, ఉపన్యాస, డాన్స్లు, నాటకం లాంటి కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. మెదక్ పార్లమెంట్ ఎన్నికల్లో 100% పోలింగ్ నమోదుకు లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఓటరుగా నమోదు చేసుకున్న వారు ఖచ్చితంగా పోలింగ్లో ఓటు వేసేలా ఓటరుకు అవగాహన కల్పించాలన్నారు. Voter help line app, voter portal వంటి ఆన్లైన్ పద్ధతులపై అవగాహన ఉండాలన్నారు. ప్రాంగణ రాయబారులు మాక్ పోలింగ్ నిర్వహణ కార్యక్రమం నిర్వహించాలన్నారు. జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి ప్రాంగణ రాయబారులకు ఓటరు నమోదుపై 50 నిమిషాల పాటు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఓటరు నమోదుపై అవగాహన కల్పించారు. ఈ శిక్షణ కార్యక్రమం ద్వారా ఓటరు నమోదు, పోలింగ్ శాతం పెరుగుతుందని తెలియజేశారు. అనంతరం ప్రాంగణ రాయబారులకు EVM demo చూపించారు. ఈ కార్యక్రమంలో DWO Brahmaji, కళాశాలల ప్రిన్సిపల్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
కాన్స్టిట్యుయెన్సీ ఉంటుంది. సో ఈ అన్నిటికీ ఒక ఆర్ఓ ఉంటారు. సో మనం ఇంతకుముందు అసెంబ్లీ సెగ్మెంట్ కి ఏ విధంగా ఆర్ఓ, అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి ఏ విధంగా ఆర్ఓ ఉండేవారు, ఇప్పుడు పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ కూడా ఒక ఆర్ఓ ఉంటారు. సో ఆర్ఓ మళ్ళీ అన్ని ప్రాసెస్ మానిటర్ చేస్తారు. DO కూడా, కన్సర్న్ డిఓస్ కూడా ఓటర్ నమోదు చేయడానికి ప్రక్రియ కూడా మానిటర్ చేస్తారు. సో ఇలానే పార్లమెంట్ ఎలక్షన్స్ మనం జరుగుతాయి. సో దానికి ఇప్పుడు మనం మొన్న SSR కూడా చేయడం జరిగింది. ఆ SSR లో క్వాలిఫైయింగ్ డేట్ 1 జనవరి 2024 అన్నాం. కానీ ఇప్పుడు మనం ఏముంది అంటే క్వార్టర్లీ క్వార్టర్లీ కూడా మనం అప్డేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ క్వార్టర్ అంటే 1 ఏప్రిల్ 2024.
సో 1 April 2024 quarter ప్రకారం కూడా ఎవరైతే 18 ఇయర్స్ నిండుతారో వాళ్ళు కూడా అడ్వాన్స్ అప్లికేషన్స్ ఇవ్వచ్చు. ఇప్పుడు కూడా అడ్వాన్స్ అప్లికేషన్స్ ఇచ్చిన తర్వాత మనం ఆన్లైన్ చేసుకొని మనకి ఆటోమేటిక్ గా ఆన్లైన్ లో 1 ఏప్రిల్ తర్వాతనే ప్రాసెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ 1 ఏప్రిల్ ఎందుకు టార్గెట్ చేస్తున్నామంటే మనకి మోస్ట్లీ పోలింగ్ ఏప్రిల్ మిడ్ లో కానీ ఏప్రిల్ ఎండ్ లో కానీ ఉంటాయి కాబట్టి మనం 1 ఏప్రిల్ లో కూడా ఎవరైతే 18 ఇయర్స్ నిండుతారో వాళ్ళు కూడా మనం ముందే అడ్వాన్స్ అప్లికేషన్ తీసుకొని ఆనాడు మనం ప్రాసెస్ చేస్తే వాళ్ళు కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఓటు నమోదు చేయడానికి, ఓటు వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా మీ తరఫు నుంచి మళ్ళీ మీరు కూడా అన్ని యాక్టివిటీస్ మీ ఇన్స్టిట్యూషన్స్ అంటే కాలేజెస్ కావచ్చు నుంచే వచ్చారు. So all are under graduate colleges నుంచి వచ్చారు. ఇంజనీరింగ్ కావచ్చు, డిగ్రీ మనం తర్వాత మెడికల్ కావచ్చు, ఆర్ ఇంకా ఏమైనా ఆర్ట్స్ కాలేజ్ కావచ్చు, అన్ని కాలేజెస్ నుంచి మీరు ఇక్కడికి వచ్చారు. సో మీరు ఇప్పుడు క్యాంపస్ అంబాసిడర్ అంటే మళ్ళీ మీరు మీతో పాటు ఒక ఈఎల్సి ఉంటుంది, electoral literacy club. Campus ambassador అంటే నాకు తెలిసిన వరకు ఒక కాలేజ్కి ఒకరే ఇద్దరు 4 మెంబర్స్ ఉన్నారు. సో 4 మెంబర్స్ అంటే మళ్ళీ ఈఎల్సీస్ లో ఎక్కువ మంది ఉంటారు. ఒక్కొక్క ఈఎల్సీలో 10-15 మెంబర్స్ ఇలానే ఉంటారు. ఈఎల్సీలో మరి ఒక ఫ్యాకల్టీ ఇన్ఛార్జ్ కూడా ఉంటారు. సో ఇక్కడ దానికి మాకు ఎన్ని రోజులు కావాలి, నేను ప్రతిరోజు ఏం యాక్టివిటీ చేయగలుగుతాము, అది మీరు ఫ్యాకల్టీ ఇన్ఛార్జ్ తో డిస్కస్ చేసుకొని మళ్ళీ అక్కడ ప్రిన్సిపల్ అప్రూవల్ తీసుకొని యాక్టివిటీస్ కూడా ఖచ్చితంగా చేయాలి. సో నాకు తెలిసిన వరకు ఎక్కడైనా ఫ్యాకల్టీ ఇన్ఛార్జ్ ఈ యాక్టివిటీ చేయకూడదు, ఈ యాక్టివిటీ చేస్తే ఇబ్బంది అవుతాయి అని చెప్పరు.